హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మెర్సీ స్టడీ సర్కిల్ నేను మీ మెర్సీని ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్ ఒక బెస్ట్ బుక్ పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను అదేంటంటే తెలుగు పరంగా ప్రతి కాంపిటేటివ్కి అంటే ఎస్జిటి కానివ్వండి స్కూల్ అసిస్టెంట్ తెలుగు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి అలాగే తెలుగు పండిట్కి టీజీటీ పీజీటీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే బెస్ట్ బుక్ అని చెప్పొచ్చు దీంట్లో విషయానికి వస్తే థర్డ్ టు టెన్త్ వరకు ప్రతి లెసన్ ప్రతి టాపిక్ కూడా కంప్లీట్గా అయితే బిట్స్ ఇవ్వడం జరుగుతుంది ఒక లెసన్కి ఎన్ని బిట్స్ రావడానికి అవకాశం ఉందో అన్ని బిట్స్ కూడా ఇచ్చేస్తున్నారు అలాగే ఫ్రీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు మీరు ఎటువంటి అమౌంట్ చెల్లించిన అవసరం లేదు దాని యొక్క గ్రూప్ లింకు అలాగే దీనికి సంబంధించిన డీటెయిల్స్ పూర్తిగా అయితే ఈ వీడియోలో చూద్దాము అలాగే డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో కూడా మెన్షన్ చేస్తాను ఖచ్చితంగా బుక్ అయితే తీసుకోండి బుక్ కంప్లీట్గా వీడియో చూసిన తర్వాతే మీరు బుక్ అయితే కొనుగోలు చేయండి ఇది ఏదో ప్రమోషన్ కోసం అయితే చేయట్లేదు మీకు బెస్ట్ ఇవ్వాలని చెప్పేసి అయితే మీకు వీడియో చేస్తున్నాను అలాగే ఎగ్జామ్స్ కూడా ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ పెయిడ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఈవెన్ నేను కూడా పెయిడ్ ఎగ్జామ్సే పెడుతున్నాను అయితే ఇక్కడ తెలుగు పరంగా అయితే చాలా ఫ్రీగా అయితే ఎగ్జామ్స్ పెడుతున్నారు మీరు ఖచ్చితంగా ఫాలో అయితే అవ్వండి ఇంక లేట్ చేయకుండా బుక్ యొక్క డీటెయిల్స్ అయితే చూసేద్దాం అందుకంటే ముందు మనం చాలా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూలమైన సబ్స్క్రై అయితే నాకు సపోర్ట్ చేయండి ఈ వీడియో ఈ వీడియోకి లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్ ఎందుకంటే చాలామందికి షేర్ అవుతుంది దానివల్ల చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ బుక్ యొక్క వివరాలు చూద్దాం ఫ్రెండ్స్ ధార్మిక్ పబ్లికేషన్స్ తెలుగు టెక్స్ట్ బుక్లోని ప్రతి లైన్ను బిట్స్గా మార్చిన ఏకైక పుస్తకం తెలుగు కంటెంట్ బిట్ బ్యాంక్ నైన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ బిట్స్ అలాగే థర్డ్ టెన్త్ వరకు నూతన పాఠ్య పుస్తకాలను అనుసరించి పాఠ్యాంశాల వారిగా ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారనమాట అలాగే టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్ఈలో హండ్రెడ్ పర్సెంట్ బిట్స్తో ప్రబంధనం సృష్టించి మరొకసారి నిరూపించుకునేందుకు మీ ముందుకు వచ్చిన మీ ధార్మిక్ పబ్లికేషన్స్ ఇది ఎస్జిటి వారికి ఎస్ఏ తెలుగు వారికి అలాగే టీజీటీ పీజీటీ టీపీటీ అందరికీ కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది టెక్స్ట్ బుక్లోని ప్రతి అంశం కూడా ప్రతి లైన్ను చాలా బాగా తీర్చిదిద్దారు ప్రతి లైన్ను కూడా బిట్టుగా మార్చారు అవి కూడా మీకు క్లియర్గా ఇక్కడ చూపిస్తాను చూడండి థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ సెవెంత్ అలాగే ఎయిత్ నైన్త్ టెన్త్ ఇక్కడ చూడండి థర్డ్ క్లాస్లో ఎన్ని లెసన్స్ ఉన్నాయో అన్ని లెసన్ సంబంధించిన బిట్స్ ఉంటాయి చూడండి థర్డ్ క్లాస్లో ఫస్ట్ లెసన్ చూడండి వన్ టు ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో వన్ టు సెవెంటీన్ బిట్స్ ఉన్నాయి అలాగే ఇక్కడ ఫార్టీ సెవెన్ అంటే ఒక లెసన్కి ఎన్ని బిట్స్ రావడానికి అవకాశం ఉందో అన్ని బిట్స్ ఇచ్చేస్తున్నారు మీకు ప్రాక్టీస్కి చాలా బెస్ట్ బుక్ అని చెప్పవచ్చు మీరు టెక్స్ట్ బుక్ చదివిన తర్వాత ఇవి ప్రాక్టీస్ చేసినట్లయితే ఎప్పటికీ మర్చిపోరండి ఎందుకంటే ఎక్కువ సార్లు మీరు ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్ మీరు ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ ఏ ఎవరి దగ్గర కోర్స్ తీసుకున్నా లేదా ఏ టెక్స్ట్ బుక్స్ ప్రాక్టీస్ చేయడానికి మీరు ఏ పబ్లికేషన్స్ తీసుకున్నా ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్ సో ఆ ప్రాక్టీస్ కోసం అయితే ధార్మిక్ పబ్లికేషన్స్ అది తెలుగుకు సంబంధించి చాలా బెస్ట్ బుక్ అని చెప్పొచ్చు ఇక్కడ ఏదో ప్రమోషన్ కోసం అయితే చేయడం కాదు కానీ మీకు బెస్ట్ ఇవ్వాలని చెప్పేసి నేను చూపిస్తాను ఇక్కడ చూడండి సెకండ్ లెసన్ సంబంధించిన బిట్స్ థర్టీ వన్ బిట్స్ అలాగే థర్డ్ లెసన్ సంబంధించిన అంటే ఒక లెసన్కి ఎన్ని బిట్స్ రావడానికి అవకాశం ఉందో అన్ని బిట్స్ ఇచ్చేస్తున్నారు థర్టీ సిక్స్ బిట్స్ థర్టీ సిక్స్ బిట్స్ థర్డ్ లెసన్ సంబంధించిన అలాగే ఫోర్త్ అలాగే అన్ని క్లాసెస్ సంబంధించి చూడండి ఇక్కడ ఫోర్త్ క్లాసే నెక్స్ట్ చూడండి సెవెంత్ క్లాస్ అలా అన్ని క్లాసెస్ థర్డ్ టు టెన్త్ వరకు కూడా అన్ని బిట్స్ ఇవ్వడం జరిగింది టాపిక్ వైజ్గా సో ఇది బెస్ట్ బుక్ అనే చెప్పవచ్చు దీనికి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేశాను ఇక్కడ బుక్ పైన అయితే ఫైవ్ హండ్రెడ్ అని చూపిస్తుంది అయితే మీకు పూర్తి డీటెయిల్స్ డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేశాను మీరు దాంట్లో లాగిన్ అయ్యి మీరు వారికి మెసేజ్ చేసినట్లయితే మీ ఇంటి వద్దకే మీకు బుక్ పంపించడం జరుగుతుంది సో మీరు ఆ నెంబర్కి మీరు ఫోన్పే కానీ జీపే కానీ చేసినట్లయితే మీ ఇంటి వద్దకే పంపిస్తారు అలాగే వీటితో పాటు ఎగ్జామ్స్ కూడా పెడుతున్నారండి అవి ఫ్రీనే ఎటువంటి అమౌంట్ చెల్లించిన అవసరం లేదు దానికి సంబంధించిన గ్రూప్ లింకు డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తాను ఏ రోజు షెడ్యూల్ ఆ రోజు అయితే ఆ యొక్క పీడిఎఫ్ కూడా అదే గ్రూప్లో ఉంటుంది మీరు షెడ్యూల్ పరంగా చదువుకొని ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయొచ్చు అలాగే ఆఫ్లైన్లో ఈ ఎగ్జామ్స్ కూడా ఈ బుక్ కూడా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది బాగా పెరుగుతుంది ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది సో ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మనం చాలా చూస్తూ ఉండండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్